మధ్యతరగతి కోసం ఒక రాత్రిలో 8 నుంచి 1200 కిలోమీటర్లు ప్రయాణించేలా వందే భారత్ స్లీపర్ క్లాస్ రైల్ని తీసుకొస్తున్నామని రైల్వే మంత్రి ashwini vaishnaw అన్నారు. రానున్న 10 రోజుల పాటు ఈ బోగీలను పట్టాలపై ప్రయోగాత్మకంగా నడిపించి వచ్చే 3 నెలల్లోగా ప్రయాణికులకు అందుబాటులోకి వస్తామని మీడియాతో అన్నారు. ఉత్పత్తిని క్రమంగా పెంచుతూ ఏడాదిన్నర తర్వాత ప్రతి నెల 2 లేదా 3 రైళ్లను తీసుకొచ్చేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని తెలిపారు. అంతకంటే ముందు ప్రోటోటైప్ వెర్షన్లను కఠిన పరిస్థితుల్లో పరీక్షిస్తామని చెప్పారు. 16 కోచ్లతో ఉండే ఈ అత్యాధునిక రైళ్లలో టికెట్ ధరలు రాజధాని రైలు టికెట్ ధరతో దాదాపు సమానంగా ఉంటాయన్నారు. ఆదివారం ఆయన బెంగళూరులోని భారత్ ఎర్త్ మూవర్స్ లిమిటెడ్ను సందర్శించారు. ఇక్కడ రూపొందించిన వందే భారత్ స్లీపర్ ప్రోటోటైప్ రైలును రైల్వే సహాయ మంత్రి వి సోమణాతో కలిసి ఆవిష్కరించారు.